నమస్తే, welcome to NVTV 24×7 news channel. బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు చీరాల డీఎస్పీ మోయిన్ ఆధ్వర్యంలో చినగంజాం మండలం సంతరావూరు గ్రామంలోని MPUPS స్కూల్ నందు ఈ రోజు అనగా సోమవారం విద్యార్థిని విద్యార్థుల కోసం చీరాల సబ్ డివిజన్ శక్తి బృందం వారు ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని Chinaganjam SI Ramesh, Chirala sub division శక్తి బృందం ఎస్ఐ ఏ హరిబాబు మరియు కానిస్టేబుల్ కె సుబ్బారావు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శక్తి బృందం ఎస్ఐ ఏ హరిబాబు శక్తి యాప్ గురించి వివరిస్తూ ఈ యొక్క యాప్ అత్యవసర సమయంలో మహిళలకు తక్షణ సహాయం పొందేందుకు ఈ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నని, అలాగే ఎవరైనా ఈవ్ టీచింగ్, బాల్య వివాహాలు అరికట్టే విధంగా ఈ యొక్క యాప్ ఉపయోగపడుతుందని వివరించడం జరిగింది. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి తెలియజేస్తూ అలా మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే వెంటనే మన తల్లిదండ్రులకు, మీరు చదువుకునే పాఠశాల గురువులకు చెప్పాలని, రోజు రోజుకు పెరుగుతున్నటువంటి సైబర్ నేరాల నేపథ్యంలో విద్యార్థులకు సోషల్ మీడియాలో, ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్లలో వచ్చే ఫేక్ న్యూస్లతో అప్రమత్తంగా ఉండాలని చెబుతూనే హెల్ప్ లైన్ నెంబర్లు 100 మరియు 112, మీకు సమస్య వచ్చినప్పుడు ఈ నెంబర్లకు కాల్ చేసిన ఎడల వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
బుగ్గలు గిల్లడం, ముద్దు పెట్టుకోవడం ప్రతిదీ కూడా బ్యాడ్ టచే, ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు గమనించండి, ముఖ్యంగా ఆడపిల్లలు గమనించండి,
చిన్న పిల్లలు గమనించాలి బాగా.
ఓకేనా? చిన్న పిల్లలు ఫస్ట్ గమనించండి. ఒకటి చెప్తా వినండి, ఈ పాపకి ఏజ్ ఎంత ఉంటుంది?
6 madam.
5-6 years. నంద్యాలలో ఒక అమ్మాయి 8 ఇయర్స్ అమ్మాయి ఉంది, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, ప్రతి ఒక్కరు వినాలి. మేము మీకు ఇక్కడ క్లాస్ చెప్పడం కోసం చీరాల నుంచి వచ్చాం, ఓకేనా? నంద్యాలలో 8 ఇయర్స్ పాప ఆడుకోవడానికి పార్కుకి వెళ్ళింది. ఆ అమ్మాయికి నలుగురు అబ్బాయిలు చాక్లెట్ ఇస్తానని చెప్పి తీసుకెళ్ళిపోయారు. చిన్నపిల్లలు ఏంటి, చాక్లెట్ ఇస్తానంటే వెళ్ళిపోతారు. అదే తప్ప ఒప్ప అనేది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, చాక్లెట్ ఇచ్చాక వచ్చేసిద్ది. అది నా అమ్మాయికి అంత నాలెడ్జ్ ఉండదు కదా, అది బ్యాడా గుడ్డా అనేది తెలియదు అమ్మాయికి. అమ్మాయి కూడా అలాగే వెళ్ళిపోయింది. కానీ అబ్బాయిలు ఏం చేశారు, వాళ్ళ స్వార్థం కోసం ఆ అమ్మాయిని బ్యాడ్ టచ్ చేసి అమ్మాయిని రేప్ చేసేసి అమ్మాయిని చంపేశారు. చంపేసి ఎక్కడ పడేశారో కూడా వినండమ్మా, ఎక్కడ పడేశారో కూడా ఇప్పటి వరకు కూడా ట్రేస్ అవ్వలేదు.
అరే గుండా.
అది చాలా ఛాలెంజ్ గా ఉంది, గవర్నమెంట్ ఛాలెంజ్ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, ఎవడో ముక్కు మొహం తెలియని వాళ్ళు, అసలు తెలిసిన వాళ్ళైనా సరే ఎవరైనా సరే, మీకు ఒక చాక్లెట్ ఇస్తున్నా, బిస్కెట్ ఇస్తున్నా, మాకు వద్దు, మాకు మా అమ్మ నాన్న తెచ్చి పెడతారు, మాకు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, నో thanks, అవసరం లేదు, ఓకేనా? వద్దని చెప్పండి. ఎవ్వరు ఏది ఇచ్చినా కూడా తీసుకోవద్దు. అలాగే మీరు స్కూల్లో ఉంటారు, ఈ ఊర్లోనే మీ స్కూల్లో ఉంటారు. ఎవరో ఒక అబ్బాయి వస్తాడు, వేరే ఊరు అబ్బాయి వస్తాడు, వచ్చి గబగబా ఒక అమ్మాయి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ స్వాతి అనుకుందాం. స్వాతి అనే అమ్మాయిని బయటికి పిలుస్తాడు. మీ నాన్నకు బాగలేదు, తొందరగా రామ్మ, మీ నాన్న పిలుచుకురమ్మన్నాడు అంటారు. మీరేంటి ముందు మా నాన్నకు బాగలేదనే ఆలోచనలో ఉంటారు. అరే వచ్చినోడు ఎవడు ఏంది అనేది ఫస్ట్ ఆలోచించరు. కానీ ఫస్ట్ ఆలోచించాలి, అతను ఎవరు, నిజంగా బాగలేదా. మన ఇంట్లో వాళ్ళకి ఫోన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఉన్నాయి కదా, మన పేరెంట్స్ నెంబర్లు ఇప్పుడు ఈ వయసు పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు. ప్రతి వాళ్ళ నెంబర్ నోటెడ్ అయి ఉంటుంది, మన ఫాదర్ది మదర్ది. నిజంగా బాగలేదా మదర్కి ఫోన్ చేయాలి, ఫాదర్కి ఫోన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఎవరైనా అలా మిమ్మల్ని అక్కడ పిలిచారనుకోండి, మీ టీచర్కి చెప్పాలి. 7th class చదువుతున్నా నేను, ఇలాగే నాకే జరిగింది ఇన్సిడెంట్. ఒక అతను వచ్చాడు, మీ నాన్న అర్జెంటుగా తీసుకురమ్మన్నా నిన్ను రా అని చెప్పి పిలిచాడు. నేను మా సైన్స్ మేడం దగ్గరికి వెళ్ళి చెప్పాను. ఎవరని చెప్పి మేడం గబగబా వచ్చేక వాడు పారిపోయాడు. ఎందుకు పారిపోయాడు? వాడు నిజమైతే వాడు ఉంటాడు కదా, ఎందుకు పారిపోయాడు? ఆ టైంలో కిడ్నాప్స్ ఎక్కువ జరుగుతున్నాయి. మీరు చాక్లెట్లకి బిస్కెట్లకి మోసపోయి వాళ్ళ దగ్గర తీసుకున్నారంటే సైలెంట్ గా మిమ్మల్ని తీసుకెళ్లి అమ్మేస్తారు. అది కూడా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అమ్మేరు, రెడ్ లైట్ ఏరియాస్కి అలాంటి ఏరియాస్కి అమ్మేస్తారు. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మేము ఎందుకు చెప్తున్నాం స్కూల్కి వచ్చి చెప్పండి, ఎందుకు చెప్తున్నాం? మన బ్యాడ్ టచ్ అనేది ఎవ్వరు కూడా చేయకూడదు.
ప్రవర్తించకూడదు.
ఎవరన్నా పొరపాటున మన చుట్టాలే, బయట వాళ్ళు కూడా ఉండరు, మన అత్త కొడుకులో ఇంకొకరు ఇంకొకరు గబక్కలో చుట్ట పట్టుకొని రా బయటకు వెళ్దాం ఆడుకుందాం ఏది చెప్పినా సరే అది బ్యాడ్ టచ్, అలా చేయొద్దు.
అరే ఒరేయ్
అలా చేస్తే నేను మా అమ్మకి చెప్తాను, లేదా మా టీచర్కి చెప్తాను. ఏదైనా సరే ఇప్పుడున్న ఆడపిల్లలు డేర్గా మాట్లాడాలి. ఇప్పుడు మొన్నటిదాకా అసలు స్టేజ్ మీద మాట్లాడాలంటే నాకు చాలా భయం. నేను డిపార్ట్మెంట్లోకి వచ్చాక కూడా నాకు భయం. ఒకనొక ఎస్ఐ గారు నన్ను రోడ్డు మీద నిలబెట్టి మైక్ ఇచ్చారు, నువ్వు ఇక్కడ మాట్లాడేది నాకు స్టేషన్ వినపడాలన్నారు. కానీ అదే నాకు ఈరోజు ప్లస్ పాయింట్ అయింది. లేకపోతే అసలు నేను మాట్లాడను, నాకు తెలియదు, మాట్లాడడం కూడా తెలియదు. కానీ అదే మాట్లాడడం ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి చెప్పగలుగుతున్నాను. కాబట్టి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసుకోండి. ఎవరైనా సరే మీ స్కూల్లో సార్లైనా, మన ఇంట్లో పేరెంట్స్ అయినా, మన బ్రదర్స్ అయినా, మామ కొడుకులైనా ఎవరైనా సరే మిమ్మల్ని పిలిచారా, పర్సనల్ గా పిలిచారా, ఎవరు ఒంటరిగా వెళ్ళొద్దు. అది స్కూల్ అయినా బయట అయినా ఎక్కడైనా సరే. ఇక్కడ మనం ఎక్కువసేపు ఎక్కడ ఉంటాము? స్కూల్లో ఉంటాం.
స్కూల్.
మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ ఫస్ట్ టీచర్స్ చెప్పాలి. మీరు కంపల్సరీ టీచర్ చెప్పాలి. టీచర్ మిమ్మల్ని ఎవరన్నా టీచర్స్ కొడతారా ఇక్కడ? నిజం చెప్పండి,
ఎవరు కొట్టరు?
కొడతారని తెలిసింది నాకు.
Water madam.
ఎందుకని? ఇది వరకు మమ్మల్ని ఎట్లా కొడతారు తెలుసా? నేను కబడ్డీ ప్లేయరు, నేనే కెప్టెన్. స్పోర్ట్స్కి వెళ్ళి ఒక పాయింట్ పోగొట్టారని అందరి ముందు మా పీటీ మేడం కాలుతో కొట్టింది నన్ను. నేను ఏడ్చా బాగా, అందరి ముందు నన్ను ఎందుకు కొట్టిందని చెప్పి ఏడ్చా. అదే నేను ఏడ్చుకొని ఆమె తిట్టుకొని అరే నన్ను ఎందుకు కొట్టిందా అని చెప్పి ఆమె చేదరించుకొని ఉంటే ఈ రోజు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. అవునా? టీచర్స్ ఎందుకు కొడతారు? కొట్టారంటే మనలో ఏదో మిస్టేక్ ఉంటది. అరే నువ్వు సరిగా రాయట్లేదు, సరిగా చదవట్లేదు, నువ్వు బాగుండాలి, నీ లైఫ్ కోసమే టీచర్ ఒక దెబ్బ కొడతారు. వాళ్ళు కొడితేనే మనకు చదువు వచ్చింది. అంతేగాని వాళ్ళు కొట్టగానే అసలు ఇప్పుడున్న పిల్లలు ఇంటికి వెళ్ళి వెళ్ళక ముందు బ్యాగ్ ఆడ పడేసి, మా నన్ను మా టీచర్ కొట్టింది, మా పలానా టీచర్ కొట్టింది అంటాం. మన పేరెంట్స్ అంతకు మించున్నారు ఇప్పుడైతే. అరే నా కూతుర్ని నేనే కొట్టలేదు, నా కొడుకు నేనే కొట్టలేదు, టీచర్ ఎలా కొట్టుద్ది? ఇంకా ప్రైవేట్ స్కూల్లో అయితే ఇంకా నా పిల్లల్ని డబ్బులు పెట్టి చదివిస్తుంటే టీచర్ ఎలా కొడతారు, అసలు ముందు టీచర్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి, గొడవకు వచ్చేస్తున్నారు. ముందు నువ్వేం తప్పు చేసావు అనేది అడిగే ఇదిలో పేరెంట్స్ కూడా లేదు ఇప్పుడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఇదే మాట చెప్పాను అనుకో మా అమ్మకి, అమ్మ నన్ను టీచర్ కొట్టింది అనుకో, ముందు చీపురు కట్టేసుకుని ముందు మా అమ్మ నన్ను కొట్టుద్ది, మళ్ళీ స్కూల్కి వచ్చింది, మా పిల్ల ఏం చేసింది, ఎందుకు కొట్టారు మేడం, ఇంకో నాలుగు తగిలించాను. నేను 5th class వరకు చదివి నేను 6thకి వెళ్ళను, నాకు చదువు రాదు, నేను వెళ్ళనని చెప్పి గొడవ చేశాను. మా అమ్మ ఏం చెప్పింది, నేను ఇంట్లో చీపురు కట్టించుకో.